శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు Astanga Yogamu అభ్యసించే క్రమాన్ని చెబుతూ ఉన్నాడండి. ఉచ్ఛ్వాస నిశ్వాసముల గమనము విడగొట్టబడుటయే Pranayamamu అని పతంజలి చెప్పెను. ఈ గమనాన్ని విడగొట్టాలి, విడగొట్టబడాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసాల గమనము విడగొట్టబడుటయే Pranayamamu. గమనం అంటే మూమెంట్. గమనమును అని పతంజలి గమనమును ఆపవలెను గాని శ్వాసను ఆపరాదు. మనస్సుతో స్పందనమును సమానము చేయవలెను. ప్రాణాపానములను సమానములా నిలుపవలెను అని భగవద్గీత చెప్పుచున్నది. దాని కొరకు మనస్సును హృదయమున నిలుపవలెను, హృదయంలో మనస్సును నిలపాలి అని కూడా భగవద్గీత చెప్పుచున్నది. శ్వాస పీల్చు శక్తిని ప్రాణమందురు. ప్రాణాపానములంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు. ఆ పీల్చేటువంటి శక్తి ఉందే, శ్వాసను పీల్చేటువంటి శక్తి, దాన్ని ప్రాణము అంటారట. శ్వాసను విడిచేటువంటి శక్తి ఉంది కదా, ఆ శక్తిని అపానము అంటారట. అంటే పీల్చేటువంటి శక్తిని ప్రాణము అంటారు, ఆ శ్వాసను విడిచేటువంటి శక్తిని అపానము అంటారు. ప్రాణమునకు పట్టు నాసాగ్రమున ఉండును. ముక్కు యొక్క అగ్రభాగంలో ఉంటుంది స్వా ఆ ప్రాణానికి పట్టు, అంటే పీల్చేటువంటి శక్తికి పట్టు నాసాగ్రమున ఉండును. అపానమునకు పట్టు మలావయవము బిగింపు ఉంటుందే, దాని ఎందుంటుందట ఈ అపానానికి పట్టు. అపానమున ప్రాణమును, ప్రాణమున అపానమును హోమము చేయవలెను అని గీత చెప్పుచున్నది. అర్థమేమనగా శ్వాస పీల్చు ప్రయత్నముతో విడుచుట ఆపవచ్చును. పీల్చేటువంటి ప్రయత్నంలో విడ విడవటాన్ని ఆపవచ్చు, విడిచేటువంటి ప్రయత్నంలో పీల్చటాన్ని ఆపవచ్చు. దానితో శ్వాస సామ్యమైన కుంభకము అప్రయత్నముగా సిద్ధించును. ఇలా పీల్చేటువంటి ప్రయత్నంలో విడవటాన్ని ఆపటం, విడిచేటువంటి ప్రయత్నంలో పీల్చటాన్ని ఆపటం, దీంతో ఏమొస్తుందండి అంటే కనుక శ్వాస సామ్యమైన కుంభకము అప్రయత్నముగా సిద్ధించును అంటున్నారు. మరి ఒక రహస్యమున్నది. కాలము రూపమున జీవుని యందు దేవుడుండును. ఆ కాలము మనస్సున ప్రసరించి మన దినచర్యలోని పనుల నిర్ణయమునకు తోడ్పడును.
ఈ కాలము మనస్సులోకి ప్రసరిస్తుంది, మన దినచర్యలోని పనుల నిర్ణయానికి తోడ్పడుతుంది. అంటే ఏంటి? అయ్యో తొమ్మిది అయింది ఆఫీస్కి వెళ్ళాలి, ఒంటి గంట అయింది భోజనం చేయాలి, ఆరైంది ప్రేయర్ చేసుకోవాలి. అంటే కాలము మనస్సుల్లో ప్రసరించి మన దినచర్యలోని పనుల నిర్ణయమునకు తోడ్పను తోడ్పడును. దానితో మనము కాలమును ఎరిగి ప్రవర్తింతుము. ఈ కాలమే మరి ఒక వైపున శ్వాసగా దిగివచ్చి కాల విభాగములను సృష్టించును. జీవిత సన్నివేశములలో భయము, శోకము, కోపము, ఈర్ష్య, అసూయ, ఆతురత మున్నగునవి పనిచేయుచుండగా శ్వాస యొక్క కాల విభాగమునందు సామ్యము చెడును. ఇవన్నీ పనిచేస్తే ఏమవుతుంది? సామ్యం దెబ్బతింటుంది. ఏంటి అవి? భయం కానీ శోకం కానీ జీవిత సన్నివేశాల్లో కలుగుతుంటాయి కదండి మనకి. కోపం కలుగుతుంటుంది, ఈర్ష్య కలుగుతుంటుంది, అసూయ కలుగుతుంటుంది, ఆత్రం కలుగుతుంటుంది. ఇవన్నీ పనిచేస్తున్నప్పుడు ఈ శ్వాస యొక్క కాల విభాగమునందు సామ్యము చెడుతుంది. శ్వాస కాల విభాగం, పీల్చుకోవటం ఎంతసేపు, వదలటం ఎంతసేపు, ఆ ఈక్వాలిటీ, ఆ సామ్యము చెడిపోతుందయ్యా అంటున్నారు. గుండె కొట్టుకొనుటలోనున్న తాళము ఛందస్సు కూడా తప్పును. కొంత వయస్సు దాటుసరికి లెక్కలేనన్ని మార్లు భయశోకాదులు అనుభవించుట వలన గతి తప్పుట అభ్యాసమగును. ఇలానే ఏవో తెచ్చుకుంటుంటాం మనం, భయం అంటాం, శోకం అంటాం, కోపం అంటాం, రకరకాలు తెచ్చుకుంటాం. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు ఇవన్నీ తెచ్చుకుంటుంటాం మనం. తెచ్చుకొని ఈ సామ్యాన్ని, ఈ శ్వాస పీల్చటము వదలటము, ఈ సామ్యాన్ని దెబ్బతింటూ దెబ్బతినింపజేసుకుంటాం. దాని ద్వారా దానివల్ల అంతటితో ఆగుతుందా? ఈ గుండె కొట్టుకోవటంలో తాళము ఛందస్సు కూడా తప్పుతుంటాయి. అట్లా చేసి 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 మనము కొంత కా వయస్సు దాటేసరికి ఏమవుతాయి? ఇట్లా ఈ సామ్యం దెబ్బతింటాం, ఈ గుండె కొట్టుకోవటం దెబ్బతింటాం. ఇవన్నీ ఒక వయసు దాటేసరికి ఏమైందండి? లెక్కలేనన్ని మార్లు భయశోకాదులు అనుభవించుట వలన గతి తప్పుట అభ్యాసమవుతుంది. ఇది ఏ మృత్యువును సమీపించు దారి. దీని వలన మనస్సునందలి కాలగ్రహణ శక్తి కూడా లయ తప్పి వర్తించును. దానివల్ల ఏమవుతుందండి? మనస్సు మనస్సు అందలి కాలగ్రహణ శక్తి అది కూడా లయ తప్పి వర్తిస్తుంటుంది. దినచర్యలో ఎగుడు దిగుళ్ళు ఏర్పడుతుంటాయి. ఒకనాడి దినచర్య రెండవ నాడు ఉండదు. అట్టి మనస్సుతో శ్వాసను Pranayamamu అను పేర బిగింప ప్రయత్నింపరాదు అంటున్నారు. అలాంటి మనస్సుతో కనుక Pranayamamu అనేటువంటి పేరుతో శ్వాసను కనుక బిగింపటం అనేటువంటిది చెయ్యకూడదు. తనకు గతిలేని మనస్సు శ్వాసను బిగించినచో శ్వాస ఊరుకొనునా? శ్వాస ఊరుకుంటుందండి నువ్వు బిగిస్తే? ఎదురు తిరుగును. Pranayamamu అభ్యసించుటకు పూర్వమే దినచర్యను సక్రమము చేసుకొనవలెను. దీని కొరకే యమనియమముల అభ్యాసము.
ఈ దినచర్యాన్ని సక్రమం చేసుకోవాలి. ఈ ప్రాణాయామాన్ని అభ్యసించడానికి ముందే దినచర్యను నువ్వు సక్రమంగా పెట్టుకోవాలి. అయ్యా, ఈ యమము నియమం అంటున్నారే, ఇదిగో ఈ దినచర్యను అభ్యాసాన్ని సక్రమంగా పెట్టుకోవటం కోసమే. దినచర్యను కాలక్రమమున కార్యక్రమముగా ఏర్పరచుకొనుట సాధ్యపడిన కొలదియు మనస్సునకు కాల విభాగములపై స్వామిత్వము అబ్బును. అటుపైన మాత్రమే మన మనస్సు మన శ్వాససే Pranayamamu చేయించగలదు. ఈ ఆర్డరు, ఈ దినచర్య, ఈ క్రమము, ఈ కాల విభాగము నువ్వు జాగ్రత్తగా పాటించటము, దానిపై నీకు ఆ కాల విభాగాలపై నీకు స్వామిత్వం అబ్బటము. అంటే తొమ్మిదింటికి నేను ఆఫీస్కి వెళ్ళాలంటే కరెక్ట్గా ఎనిమిది యాభై కల్లా ఆఫీస్లో ఉండాలి. ఆరింటికి ప్రేయర్ చేసుకోవాలంటే ఐదు యాభై ఐదు లేదా ఐదు యాభై కల్లా రెడీగా ఉండాలి నేను. అది దాని మీద ఆ కాలం మీద స్వామిత్వం అబ్బటం, అథారిటీ అబ్బటం మనకి. అటుపైన మాత్రమే మన మనస్సు మన శ్వాసచే Pranayamamu చేయించగలదు. అప్పుడే మనస్సు ప్రాణము ఏకమవును. మనస్సు ప్రాణము అప్పుడేనయ్యా ఏకమయ్యేది. తాను కాలస్వరూపుడని అర్థమగును. దినచర్యను అట్లే గాలికి వదలి శ్వాసను బిగించుటకు యత్నము చేయువాడు దెబ్బతినును అంటున్నారు మాస్టారు. ముందు దినచర్య చక్కగా క్రమశిక్షణగా చక్కగా పెట్టుకోవాలి మనము. కాలం ప్రకారం అన్నీ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ప్రాణాయామం చేసుకోవటానికి దానికి తగ్గ టైంలో దానికి చక్కగా కూర్చోవాలి మనం. అట్లా దినచర్య సక్రమంగా పెట్టుకోకుండా ఎప్పుడో ఒకసారి కూర్చొని నేను ప్రాణాయామం చేస్తాను అంటే ఏమైతుంది ఏమంటుందా ఏమవుతుందట? దినచర్యను అట్లే గాలికి వదలి శ్వాసను బిగించుటకు యత్నము చేయువాడు దెబ్బతినును, తనకు తెలియకయే త్వరగా మృత్యువులోనికి పరివెత్తును. ఆయుర్దాయము కాలస్వరూపుని ఆధీనమున ఉండును గాని జాతకమును గుణించు గణకుని దశాంతర్దశల లెక్కలపై ఆధారపడి ఉండదు. ఆయుర్దాయము కాలస్వరూపుని అధీనమున ఉంటుంది, అంతేగాని ఈ జాతకంలో చెప్పినట్టుగా ఉండదు. జాతకమును గుణించు గణకుని దశాంతర్దశల లెక్కలపై ఆధారపడి ఉండదు. ఆయుర్దాయము కాలస్వరూపుని అధీనమున ఉంటుంది. ఎందుకు చెబుతున్నారు ఈ మాట మాస్టర్ అంటే కనుక, యోగికి జాతక ఫలితములు పనిచేయవని వరాహమిహిరాచార్యుడు స్పష్టముగా వ్రాసెను. ఒక యోగికి, ఇవన్నీ అందరికి కాదండి, ఇది యోగికి యోగికి జాతక ఫలితాలు పనిచేయవు. చక్కగా యోగాభ్యాసం చేసి ఆ దినచర్యను చక్కగా ఏర్పాటు చేసుకొని ఆ ప్రాణాయామాన్ని చక్కగా చేసుకొని ఆ యమనియమములు, ఆసనము, ఈశ్వర ప్రణిధానము ఇవన్నీ చక్కగా చేసేటువంటి వాడికి జాతక ఫలితములు పనిచేయవు అని వరాహ మిహిరాచార్యుడు స్పష్టముగా వ్రాసెను అంటున్నారండి మాస్టారు. కనుక మన నిత్య జీవితంలో చేయాల్సినటువంటి విషయాలు, సాధకుడు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు మాస్టారు చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారండి. ప్రాణాయామ సాధనచే పూరకము, కుంభకము, రేచకము అను విభాగములను ప్రయోగించి అన్నమయము, ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయము అగు ప్రకృతి కోశములను పరిశుద్ధి చేయవలెను. మనకి కోశములున్నాయి తెలుసు మనకి. అన్నమయ కోశము లోపల పొరలండి ఇవన్నీ కూడా. పైకి కనిపించేటువంటిది అన్నమయ కోశము, లోపల ఆ లోపల ప్రాణమయ కోశము, ఆ లోపల మనోమయ కోశము మనస్సు, ఆ తర్వాత విజ్ఞానమయ కోశము, ఆ తర్వాతది ఆనందమయ కోశము. మనం తెలుసు మనకి ఇవన్నీ కూడా కోశములు. అయితే ప్రాణాయామ సాధన చే పూరకం అన్నారు, కుంభకం అన్నారు, రేచకం అన్నారు. ఈ విభాగాల్ని ప్రయోగించి వీటిని పరిశుద్ధి చేసుకోవాలట. నిజమైన Pranayamamu సిద్ధించుసరికి పరిశుద్ధి పూర్తి అగును. ఈ కోశాలన్నీ కూడా శుద్ధి అవుతాయండి వీటి వల్ల, ఈ ప్రాణాయామం వల్ల. నిజమైన Pranayamamu సిద్ధించుసరికి అంటున్నారు. అసలు ప్రాణాయామం ఎలా చేసుకోవాలో మాస్టర్ ఇచ్చారు. ఏది పొరపాటు ఏది కరెక్టు అనేటువంటిది కూడా మాస్టర్ మనకి తెలియజేశారు, నిన్న చెప్పుకున్నాము. కనుక నిజమైన ప్రాణాయామము సిద్ధించుసరికి ఈ పరిశుద్ధి పూర్తి అవుతుంది. అప్పుడే కోశములు నాలుగును ఆనందమయములు అగును. నాలుగు కోశాలు అవి కూడా ఆనందమయం అయితే చక్కగా. ప్రాణాయామముతో ప్రాణగతులు ఒకదానిని ఒకటి నిలిపి పట్టును కనుక చిత్తము స్థిరమగును. అప్పుడు చిత్తం స్థిరమవుతుంది. ప్రాణగతులన్నీ కూడా ఒకదాన్ని ఒకటి పట్టి నిలుపుతాయిట, అప్పుడు చిత్తము స్థిరమవుతుంది. యమము వలన చిత్తమున దోషములు తొలగి కరగిన బంగారము వలె మలినములు బహిష్కరింపబడును అంటున్నారు. ప్రయత్నము అను అగ్నితో ప్రాణము అను వాయువును కలుపుట వలన ప్రాణాయామమున ఒక వెలుగు పుట్టును. దాని వలన వాతపిత్త శ్లేష్మముల దోషములు భస్మమగును. మనకు ఆరోగ్యం ఆయుర్వేదంలో ప్రధానంగా ఆరోగ్యము ఇదిగో ఈ మూడు దోషాల వలన అయినా చెడిపోయేదంటారు. వాత దోషము, పిత్త దోషము, శ్లేష్మ దోషము. కనుక డైరెక్ట్ లింక్ అండి ఈ ప్రాణాయామానికి. ప్రయత్నమును ప్రయత్నము అనేటువంటి అగ్నితో ప్రాణము అనేటువంటి వాయువుని, ప్రాణాయామం అంటే ఏంటి? గాలి లోపలికి పీల్చటం, బయటికి వదలటము, ఇది ఇన్వాల్వ్ అయి ఉంటుంది కదా. అందువల్ల ప్రాణము అను వాయువును కలుపుట వలన ప్రాణాయామమున ఒక వెలుగు పుడుతుంది. ఆ దాని వలన, ఆ వెలుగు వలన ఈ వాతపిత్త శ్లేష్మముల దోషాలు అన్నీ కూడా చక్కగా భస్మం అవుతాయి.
ప్రత్యాహారము వలన అభ్యాసములు దగ్ధమగును. ధ్యానము వలన ఇచ్ఛాద్వేషముల రూపమున పనిచేయు సత్వరజస్తమస్సులు లీలలు మాయమగును. ఎన్ని ఉపయోగాలున్నాయో చూడండి Pranayamamu వల్ల. ఇటుపైన సమాధి స్థితిని అభ్యసించుటకు నాసాగ్రము చూడవలెను. సమాధి స్థితిని అభ్యసించాలంటే నాసాగ్రము చూడాలి. ఏమండి నాసాగ్రం అంటే ఏంటి? మాస్టర్ చెప్తున్నారు, నాసాగ్రం అనగా ముక్కు యొక్క కొస. ఇది ముక్కునకు ఎటు ప్రక్కన ఉన్న కొస అని కొందరు వితర్కపడిరి. నిజమేనయ్యా, ముక్కు యొక్క కొస అన్నారు, బాగానే ఉంది. ఎటు పక్క, కుడి పక్కదా, పై ఎడం పక్కదా, పై వైపుదా, ఏమిటి అని కొందరు వితర్కపడిరి అంటున్నారు మాస్టారు. భ్రూమధ్యమున ప్రాణమును ఆవేశింపచేయుమని గీతలో కృష్ణుడు చెప్పెను కనుక నాసాగ్రమనగా పై అగ్రము, భ్రూమధ్యము, ముక్కుకి పైనుండేటువంటి భాగమండి ఈ భ్రూమధ్యం అంటారే. ఈ రెండు కనుబొమ్మల మధ్య ముక్కు పైన ఉండేటువంటి భాగం ఉందే అదటండి. కృష్ణుడు చెప్పాట గీతలో, కృష్ణుడు చెప్పాడు ఏమని? భ్రూమధ్యమున ప్రాణమును ఆవేశింపచేయండి అని చెప్పాడు కదా. నాసాగ్రమనగా పై అగ్రము, భ్రూమధ్యము. దీనిని చూచుట అనగా కన్నులతో కాదు. ఈ భ్రూమధ్యాన్ని చూడాలంటే కళ్ళు పైకి పెట్టి మనం ఆ భ్రూమధ్యాన్ని చూడటానికి ప్రయత్నం చేసామనుకోండి, ఏమొస్తుంది? తలనొప్పి వస్తుంది, తల తిరగటం వస్తుంది. కనుక భూమధ్యాన్ని కళ్ళతో కాదయ్యా చూడాల్సింది, మనస్సుతో చూడవలెను. ఏకాగ్రత ఏర్పడును. అట్లా కనుక భ్రూమధ్యాన్ని మనస్సుతో చూస్తే ఏకాగ్రత ఏర్పడుతుంది. అక్కడ మనస్సును ఏకాగ్రము చేయుము అని గీత చెప్పుచున్నది. మనస్సును అక్కడ ఏకాగ్రత ఏకాగ్రం చెయ్యండి అని భగవద్గీతలో చెప్తే చెప్పారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఎంతో చక్కటి భగవద్వర్ణనకు సంబంధించిన అంశము అది చెప్పుకుందాము మనము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.